హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియోలో చాలా మంచి మంచి టిప్స్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆనియన్ అయితే తీసుకున్నానండి. ఈ ఆనియన్ని మొదలు ఉంటుంది కదండి, ఆ మొదల్ని కొద్దిగా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. పువ్వొత్తులు ఉంటాయి కదండి, మనం నార్మల్గా దీపాంతరికి యూస్ చేస్తూ ఉంటాం కదా, ఆ పువ్వొత్తులను అయితే ఒక ఒత్తిని తీసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్కి ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడైతే నేను నువ్వుల నూనె వేస్తున్నానండి. మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనె అయితే వేసుకోవచ్చు అనమాట. వేసుకొని ఈ విధంగా దీపం వెలిగించుకోవాలి. వచ్చే వర్షాకాలంలో మనకు ఒక బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, ఇంట్లో బట్టలు ఆరకుండా ఉండడం కానివ్వండి, ఇంట్లో తడి తడిగా ఉన్నప్పుడు బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. వర్షాకాలంలో మనకి ఈవినింగ్ సిక్స్ అయితే అంటే చాలండి, దోమలు పురుగులు అలాంటివన్నీ వచ్చేస్తూ ఉంటాయి. వెలిగించుకున్నామనుకోండి, ఈ ఆనియన్ నుండి వచ్చే స్మెల్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే వర్షాకాలమే కదండి, ఇలా ఒకసారి వెలిగించి చూడండి, మనకి ఇంట్లో ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాదు. అలాగే ఈగలు దోమలు ఏవి రాకుండా చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీరు ఫిల్టర్ కాఫీ తాగి ఉంటారు, వేరే వేరే మిషన్ల కాఫీ తాగి ఉంటారు. ఇలాంటి బాటిల్ కాఫీ ఎప్పుడైనా తాగారా? తాగి ఉంటే మాత్రం నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలా ఈ బాటిల్ కాఫీ తాగని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి స్మాల్గా ఉన్న ఒక బాటిల్ని అయితే తీసేసుకొని అందులో బ్రూ పొడి అయితే వేసుకుంటున్నాను. టూ రూపీస్ బ్రూ ప్యాకెట్ని అయితే రెండైతే వేస్తున్నానండి. మీరైతే చూసుకొని వేసుకోండి, మీరు ఎంత క్వాంటిటీలో చేస్తున్నారు కాఫీని, ఎన్ని కప్పులు కాఫీని చేస్తున్నారు అనేది అయితే చూసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ ముగ్గురికి సరిపడా కాఫీని అయితే రెడీ చేస్తున్నాను. తగినంత కాఫీ పౌడరు, తగినంత షుగర్ని అయితే వేసేసుకొని కొంచెం గోరువెచ్చగున్న నీళ్ళైతే కొద్దిగా వేసుకోవాలి. వాటర్ అయితే మరీ ఎక్కువ వేసేయకూడదండి, కొద్దిగా టూ టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకున్నామంటే చాలన్నమాట. కాఫీ పొడి, షుగరు, గోరువెచ్చని నీళ్ళు వేసేసుకొని ఈ విధంగా బాగా షేక్ చేసుకోవాలి. ఎలా రావాలి అంటే మనకి ఒక ఫోమ్ లాగా రావాలి. చూడండి, ఇలా ఇలా రావాలన్నమాట. కాఫీ పొడి, షుగరు, వాటరు అంతా మెల్ట్ అయ్యి ఫోమ్ టెక్స్చర్లో వస్తుంది. ఇలా వచ్చిన దీన్ని ఒక కాఫీ కప్ అయితే తీసేసుకొని కొద్దిగా ఇందులో వేసుకోవాలి. నేనైతే కొద్దిగానే వేసుకున్నానండి. మీరు కాఫీని ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే మరి కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చిక్కటి పాలు వేస్తున్నానండి. కాగబెట్టి పెట్టుకున్న పాలే వేడివేడిగా చిక్కటి పాలనైతే వేసుకున్నాను. వేసేసుకొని మళ్ళీ పైన మీరు కాఫీతో ఏమైనా డిజైన్ వేసుకుంటాము అంటే కూడా డిజైన్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా హార్ట్ సింబల్లో డిజైన్ అయితే వేసుకున్నాను. చూడండి, చూడ్డానికైతే చాలా బాగుందన్నమాట.
మీకు నచ్చిన డిజైన్లో అయితే ఈ విధంగా కాఫీని రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, ఇది మిక్స్ చేసిన తర్వాత చూడండి, మిక్స్ చేసినా కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఏదైనా కప్పులో వేసి చూసామనుకోండి, డిజైన్ ఇంకా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చూడడానికి చాలా బాగుంటుంది. నేనైతే ఈ కాఫీ తాగడానికి వీలుగా ఉండేటట్టు ఈ విధంగా కప్పులో వేసుకున్నాను అనమాట. ఈ బాటిల్ కాఫీ ఒక్కసారి టేస్ట్ చూసారనుకోండి, మీరు మళ్ళీ మళ్ళీ అదే చేసుకొని తాగుతారనమాట, అంత బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. కరివేపాకులండి, ఈ కరివేపాకుల్ని మనం నిల్వ ఉంచుకోవాలనుకున్న నాలుగైదు రోజుల కంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు కదండి. నాలుగైదు రోజుల కంటే మనకి ఎక్కువ రోజులు కరివేపాకులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనము ఐస్ క్యూబ్స్ రెడీ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ ట్రైన్ అయితే తీసేసుకొని ఈ విధంగా కరివేపాకులను పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కరివేపాకులను పెట్టేసుకొని కొద్ది కొద్దిగా ఈ విధంగా వాటర్ పెట్టేసుకోవాలి. అలాగే కప్పులో కొద్దిగా కరివేపాకు తీసుకున్నాం కదండి, ఆ కరివేపాకులో కూడా కొద్దిగా వాటర్ వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని క్యూబ్స్ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి, త్రీ టు ఫోర్ అవర్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను, మనకు చక్కగా ఐస్ క్యూబ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఫ్రీజర్లో నుండి బయట తీసుకున్న తర్వాత ఒక టెన్ సెకండ్స్ అలాగే తీసుకున్నాం అనుకోండి, ఈ క్యూబ్స్ అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఒక బౌల్లో కొద్దిగా వాటర్ అయితే తీసేసుకొని ఆ వాటర్లో వేసేసుకొని ఒక టెన్ టు ట్వంటీ సెకండ్స్ అలాగే పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి క్యూబ్స్ అంతా కరిగిపోయి కరివేపాకు మంచిగా వస్తుందన్నమాట. అలాగే మనం బౌల్లో కూడా పెట్టుకున్నాం కదండి, ఆ బౌల్లో కూడా ఈ విధంగా నార్మల్ వాటర్ కొద్దిగా వేసేసుకొని ఒక ట్వంటీ సెకండ్స్ అలా పెట్టేసామనుకోండి, ఈ విధంగా ఐస్ క్యూబ్ అంతా కరిగిపోయి మనకు కరివేపాకు అయితే చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత మంచిగా ఉందో. ఈ విధంగా మనం క్యూబ్స్ లాగా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి నాలుగైదు రోజుల కంటే కూడా ఎక్కువ రోజులే మనకి కరివేపాకు ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి రెండు క్యూబ్స్ని అయితే తీసేసుకొని ఫ్రెష్గా కరివేపాకుని అయితే వంటలో యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారనుకోండి, పెన్నులతో ఈ విధంగా యూనిఫామ్ మీద గీచుకుంటూ ఉంటారనమాట. ఇలా పెన్ను మరకలు ఉన్నాయనుకోండి, మనం ఏ సోపులు పెట్టి రుద్దినా కూడా ఈ మరకలు అనేది అస్సలు పోవు. అలా సోప్స్ కాకుండా ఈ విధంగా డెటాల్ అయితే ఉంటుంది కదండి, ఆ డెటాల్ని కొద్దిగా ఈ విధంగా వేసేసుకొని ఏదైనా ఈ విధంగా పాతది టూత్ బ్రష్ అయితే తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా రుద్దుకోవాలి. ఈ విధంగా రుద్దేసుకొని చూడండి, ఇలా నార్మల్ వాటర్లో వాష్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకు మరకలు అనేది అస్సలు ఉండవన్నమాట. చూడండి, వాష్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను, మనకి ఎక్కడ కూడా పెన్ను మరకలు అనేది అస్సలు లేవు. అలాగే ఇంకొక కర్చీఫ్ మీద కూడా ఈ విధంగా పెన్ను మరకలు ఉంటే అది కూడా రుద్ది చూపిస్తున్నాను. ఈ విధంగా చేయండి ఒకసారి, నీట్గా క్లీన్ అయిపోతాయి, బాగా నీట్గా వదిలిపోయాయి అన్నమాట. చూడండి, రెండు కర్చీఫ్లు అయితే చూపిస్తున్నాను. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారనుకోండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. మనము ఈ హనీని స్పూన్ నుండి తీసేటప్పుడు ఈ స్పూన్కి సగానికి పైనే హనీ ఉండిపోతుంది కదండి, హనీ అయితే సరిగా పడదనమాట.
చూడండి, సగం హనీ అయితే స్పూన్కి అలాగే ఉండిపోతూ ఉంటుంది కదండి. ఇలా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనము వంటలకి యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఆ ఆయిల్ని అయితే ఒక్క డ్రాప్ అలా చూడండి, ఈ విధంగా ఒక్క డ్రాప్ స్పూన్కి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకొని ఇప్పుడైతే హనీ తీసి చూడండి, ఒక్క డ్రాప్ హనీ కూడా స్పూన్కి ఉండకుండా బౌల్కి అయితే నీట్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. చూడండి, చూస్తుంటేనే మీకే అర్థమవుతూ ఉంటుంది. ఇదే విధంగా మనం ఎంత హనీనైనా కూడా ఈజీగా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, మనం హనీని తీసేటప్పుడు సగం హనీ అయితే స్పూన్కే ఉండిపోతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మనం ఒక్కసారి ఒక్క డ్రాప్ ఆయిల్ అప్లై చేసి వదిలేసామంటే మనం ఎన్ని స్పూన్స్ హనీనైనా ఈ విధంగా ఈజీగా తీసేసుకోవచ్చు అండి. ఈ Tips అయితే, ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ Tips కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.